నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పటి వరకు పెళ్లి డేట్స్ కానివ్వండి, లేదా డేట్ ఆఫ్ బర్త్స్ కానివ్వండి, వెహికల్ నంబర్స్ కానివ్వండి, లక్కీ నంబర్స్లో ఎలా ఉండాలి అని చెప్పారు. సో ఫోన్ నంబర్ని మన లక్కీ నంబర్స్లో ఉందా లేదా అని ఫైండ్ అవుట్ చేయడం ఎలా సార్?
మన డేట్ ఆఫ్ బర్త్ ద్వారా చేసుకోవచ్చమ్మా అది. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే సర్టిఫికేట్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, లేకపోతే ఆధార్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఇవన్నిటికి ఒక యూనివర్సల్ నెంబర్ తీసుకోవచ్చు. లేకపోతే కొంతమందికి సర్టిఫికేట్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, కొంతమందికి ఏమో పాన్ కార్డ్ ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, కొంతమందికి ఏమో ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది.
అవును.
ఇవన్నీ కూడా క్లియర్గా తెలుసుకోవచ్చు. అయితే గురు ప్రార్థన. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. మనము ఇప్పుడు కలియుగంలో ఉన్నాం కాబట్టి గురువుల్ని ఆశ్రయించాలి. అంటే గురువుగా ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం ఫస్ట్ మనకు వెంకటేశ్వర స్వామిగా ఉన్నారు, తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఆ తర్వాత గురువులుగా షిరిడి సాయిబాబా ఉన్నారు, ఆ తర్వాత దత్తాత్రేయ స్వామి ఉన్నారు, ఇంకా చాలామంది గురువులు ఉన్నారు. ఫేమస్గా మంచి గురువుగా ఉండి మనందరికీ మంచి కోరికలు తీర్చే ఈ స్వాములు ముగ్గురు కూడా ఉన్నారు. అలాగే మీకు ఎవరికైనా సాయిబాబా పూజ మీ ఇంట్లో హైదరాబాద్లో వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సాయిబాబా పూజ మీరు ఇంట్లో పెట్టుకోవాలి అంటే వీళ్ళేం పెద్ద ఛార్జ్ కూడా ఏం లేదు. సీనియర్ సిటిజన్స్ ఒక 10 to 15 members maximum వస్తారు. వాళ్ళు మీ ఇంట్లో ఓన్లీ గురువారము ఈవినింగ్ టైంలో 6 తర్వాత 6 to 9, 10 మధ్యలో చేస్తారు పూజ. మీరు చేయించుకోండి. ఎవరైనా ఉంటే కనుక నాకు కాల్ చేస్తే కనుక వాళ్ళ నంబర్ ఇస్తాను. మీరు అపాయింట్మెంట్ మీరు ఎప్పుడైతే చేసుకోవాలనుకుంటున్నారో మీ వీలుని బట్టి వాళ్ళ వీలుని బట్టి వచ్చి చేస్తారు, చూసి చేయించుకోగలరు. చాలా మంచి పవర్ఫుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
అయితే నెక్స్ట్ మన లైఫ్కి ఇప్పుడు మనం మొబైల్ నెంబర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మంచి నంబర్, లక్కీ నంబర్ ఉండాలి. లక్కీ నంబర్ లేకపోతే మనలో లక్ లేనట్లే. చాలామందికి ఈ కొన్ని నంబర్స్ ఉంటాయి. ఇక్కడ మనము ప్రతి వీడియోలో చెప్పుకుంటున్నాం 1, 4, 5, 6, 9 నంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నంబర్స్ ఖచ్చితంగా ఉండాలి. ఆ నంబర్స్ లేకపోతే దాని ప్రభావం అనేది మన పైన చూపిస్తుంది. ఇది లక్కీ నెంబర్ ఫైండ్ అవుట్ చేయడం ఎలా అనేది మనది కాన్సెప్ట్ ఇప్పుడు. అంటే ఇక్కడ లక్కీ నంబర్స్ ఏమొస్తాయి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా 1 నంబర్ పవర్ ఉండాలి, 4 నంబర్ పవర్ ఉండాలి, 5 నంబర్ పవర్ ఉండాలి, 6 నంబర్ పవర్ ఉండాలి, 9 నంబర్ పవర్ ఉండాలి. ఇవి ఏంటి అసలు ఈ 9 నంబర్, ఈ పవర్ఫుల్ నంబర్స్ అంటే 1 నంబర్ సూర్యుడు, నువ్వు రాజులా ఉండాలి ఎప్పుడు. అంటే నీ ఫోన్ నంబర్లో ఉంటే నిన్ను ఎప్పుడు రాజులా చేస్తుంది. ఈ నంబర్ మిస్ అయితే నిన్ను ఒక అందరితో సలహాలు, చెప్పించుకోవాలి, డిపెండ్స్ ఆన్ వేరే వాళ్ళ మీద నువ్వు డిపెండ్ అవ్వాలి. ఇదంతా కూడా మనలో జరుగుతుంది. 1 నిన్ను రాజుగా నిలబెడుతుంది, నంబర్ 1 పొజిషన్లో నిలబెడుతుంది రోజు రోజుకి. అది చాలా మంచి పవర్ ఉంటుంది. 4 కోరికలు తీరుస్తుంది, కోరికలను పుట్టిస్తుంది, నీకేమైనా రావాలంటే లాక్కొచ్చుకుంటుంది, చాలా పవర్ఫుల్. మళ్ళీ 5 నంబర్, 5 నంబర్ బిజినెస్ చేపిస్తుంది, నీతో బిజినెస్లోకి వచ్చేలా చేస్తుంది, డబ్బు వచ్చేలా చేస్తుంది, మంచి కమ్యూనికేషన్ వ్యవస్థ వచ్చేలా చేస్తుంది, ఇవన్నీ కూడా చేస్తుంది.
అంటే ఎక్కడ ఉండాలి సార్ 5 నెంబర్?
ఎక్కడున్నా సరే ఈ 14569 నంబర్ మీ మొబైల్ నంబర్లో ఉండాలి అంతే.
ఎక్కడైనా ఉండొచ్చా?
ఇంకా ఖచ్చితంగా ఈ 5 నంబర్లు 14569 ఈ నంబర్లో ఎక్కడైనా ఉండొచ్చు.
1 4 5 6 9 ఎక్కడైనా ఉండొచ్చు.
కానీ లక్కీ ప్లేసెస్ ఉంటాయి కొన్ని, అది నేను చెప్తాను, చూస్ చేసుకోవచ్చు. కానీ మీ మొబైల్ నంబర్లో 14569 ఉన్నాయా లేవో చూసుకోండి ఫస్ట్. తర్వాత 6 నంబరు, 6 నంబర్ కూడా చాలా అవసరము. డబ్బు బాగా ఉండాలి, డబ్బు మన దగ్గర నుంచి ఎక్కువ వెళ్ళిపోకూడదు, లేకుంటే కనీసం రొటేషన్ పద్ధతిలోనే ఉండాలి. కాబట్టి 6 నంబర్ ఉండాలి.
ఓకే.
9 నంబర్ ధైర్యంగా ఉండాలి. మనం బాగా ఈ ఎవరి మీద డిపెండ్స్ అవ్వకుండా ఒక బిజినెస్ చేయాలన్నా, లేకుంటే ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదైనా చేయాలన్నా 9 నంబర్ మిస్ అయితే నిన్ను ఎక్కడికి పోనివ్వదు, నిన్ను ఏ బిజినెస్ చేసుకొనివ్వదు, ధైర్యంగా ఉండకుండా లేకుండా చేసుకుంటుంటుంది 9 నంబర్ మిస్ అయితే.
9 నంబర్ మిస్ అవుతాయి.
ఇవి ఖచ్చితంగా ఈ నంబర్లో ఖచ్చితంగా ఉండాలి. ఇలాగే మన నంబర్ని ఫైండ్ అవుట్ చేయడం అంటే ఈ నంబర్స్తో మనం నంబర్ని ఫైండ్ అవుట్ చేస్తాం. అయితే ఈ నంబర్స్ ఉండి కూడా మీకు లక్కీ నెంబర్ కలిసి రావాలి. ఏంటి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఉదాహరణకు 1 ఉంది, లేకుంటే 19 ఉంది, 10 ఉంది, 28 ఉంది, లేకుంటే 2 ఉంది, 11 ఉంది, 20, ఇట్లా ఉంటే ఈ నంబర్లో మీకు సంబంధించిన టోటల్ రావాలి.
ఓకే.
ఏంటది, 1 అనుకోండి మీరు పుట్టింటే కనుక మీకు సంబంధించిన ఆ లక్కీ దగ్గర లేటెస్ట్ రిలేషన్షిప్ ఉండేది బుధుడు ఉంటాడు దగ్గరగా. మనకు ఆ గ్రహం తర్వాత వచ్చే గ్రహం కూడా బుధుడే ఉంటాడు. అయితే ఆ ఫ్రెండ్లీ నంబర్ నీకు ఉంటే కనుక చాలా మంచి బిజినెస్ చేసుకోగలుగుతావు, చాలా మంచి పవర్ఫుల్ ఉంటుంది. కొంతమంది చూస్తుంటారు, కొంతమంది ఎలా చేస్తారంటే 1 నంబర్ ఉందిగా నన్ను 46 లేకుంటే 55 37 లేకుంటే 64 తీసుకుంటా సార్ అంటాడు. 1కు 1 లక్కీ అనుకుంటారు. కాదు, నీకు లక్కీ ఆల్రెడీ నీ బాడీలో ఉంది, నువ్వు పుట్టిన తేదీ అదే, నీకు ఒక నంబర్ 1 వచ్చింది. ఆ 1కు ఏదైతే మిత్రంగా ఉంది, ఏదైతే మిత్రుడు ఉన్నాడో ఆ నంబర్ పెట్టుకుంటే ఇప్పుడు 1 పవర్ ఉంటుంది, 5 పవర్ ఉంటుంది.
అవును.
రెండు నంబర్ల పవర్ ఉన్నప్పుడు నీకు దిగ్విజయంగా ముందుకు తీసుకుపోతుంది. అంతేగాని నాకు 1లో పుట్టినా కాబట్టి నాకు 46 ఈ సార్ లేకుంటే 55 ఈ సార్ అని అడుగుతూ ఉంటారు. కానీ నేను ఇవ్వను అట్లా. ఏదైతే వాళ్ళకి ఏదైతే సూటబుల్ అవుతుందో టోటల్, ఆ సూటబుల్ అయ్యే టోటల్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
వాళ్ళకి సూటబుల్ అయ్యే నంబర్ మాత్రమే ఇస్తారు.
ఆ టోటల్ మాత్రమే మీకు లక్ కలిసి వస్తుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మన ఇంట్లో ఒక 2 వీలర్ ఉంది, ఇంకొక 2 వీలర్ కొంటామా?
కొన్నాం, కారు కొనాలని చూస్తాం, లేకపోతే వేరే మోడల్ అలాంటిది వేరేది తీసుకోవాలని చూస్తాం.
అవును.
ఒకటి సేమ్ తీసుకోం కదా. అట్లా అని వన్కు వన్ సేమ్ ఉండొద్దు.
ఓకే. ఓకే.
ఏదైతే మంచి మిత్రంగా ఉందో, ఏదైతే మనకు ఇదవుతుందో అది మాత్రమే తీసుకోవాలి. అట్లా ఈ మొబైల్ నంబర్ కూడా ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్కు సంబంధించి ఒక టోటల్ ఉంటుంది. మీ టోటల్ ఏంటి, మీకు ఉపయోగపడేది ఏంటి అనేది చూసి తీసుకోవచ్చు.
ఓకే.
ఖచ్చితంగా కాల్ చేయండి. మీ మొబైల్ నెంబర్ మీకు సరి ఉందా లేదా, ఏదైనా ఏంటన్నది, మీ బిజినెస్ మీకు సక్సెస్ అవుతుందా లేదా అనేది చేసుకోవచ్చు. అందుకనే చూసుకొని సక్సెస్ఫుల్ బాటలు నడవాలి కాబట్టి చేయండి. Thank you.
తప్పకుండా సార్. Thank you.
Okay.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.